Welcome to JP News.
వెంకటగిరిలో వైసీపీ నాయకులు విద్యుత్ ఛార్జీలు పెంపునకు నిరసనగా చేపట్టిన ర్యాలీలో స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి నాయకత్వంలో కరెంట్ ఛార్జీల పెంపును నిరసిస్తూ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి బంగ్లా నుండి విద్యుత్ సబ్స్టేషన్ వరకు ర్యాలీ నిర్వహించారు. పోలీస్ పర్యవేక్షణలో శాంతియుతంగా కొనసాగుతున్న ర్యాలీ మార్గమధ్యలో ఎస్టీ ఫ్రాన్సిస్ స్కూల్ వద్ద టీడీపీ నేత మాజీ ఏఎంసీ చైర్మన్ సిసి నాయుడు ర్యాలీని అడ్డుకున్నారు. జగన్ ప్రజలపై భారం మోపి ఇప్పుడు కూటమి నేతలను తిట్టడం ఏంటని మండిపడ్డారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో తమ నాయకులపై అక్రమ కేసులు బనాయించారని సిసి నాయుడు ధ్వజమెత్తారు. అప్రమత్తమైన పోలీసులు సిసి నాయుడును అడ్డుకొని ర్యాలీని దారి మళ్లించారు. ఆయన యొక్క చర్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తిరుగుబాటు చేసేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకొని సిసి నాయుడును అక్కడ నుండి తరలించారు.
తగ్గించాలి.
పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
తగ్గించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. అయ్యా, ఇక్కడ శాంతియుతంగా మేము నిరసన తెలియజేస్తున్నాం.
దేనికి ఏం మాట్లాడాలి? దేనికి ఏం మాట్లాడాలి? ఏం మాట్లాడాలి? 1,30,000 కోట్లు నాశనం చేశారు లంచా కొడుకులు. తమాషానా? ఏ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఏమీ లేకుండా మా మీద 307 కేసులు పెట్టారు. ఏమీ లేకుండానే 307 కేసులు పెట్టారు. తమాషానా ఏంది? ఉండండి, ఉండండి, మీడియాతో మాట్లాడతా. ఏం హైలైట్ కాదు, హైలైట్ కాదు, హైలైట్ కాదు అండి. మీరు మొన్న ఎందుకు మీరు వస్తారండి? మీ సీఐ ఏం చేస్తున్నారు చెప్పండి. ఎందుకు అడ్డుకుంటున్నారంటే మీరు మాట్లాడండి మీడియాతో మాట్లాడండి. కాదు, ఇప్పుడు ఎవరైనా ప్రజాస్వామ్యంలో వినతిపత్రం ఇవ్వచ్చు, ప్రతిపక్షాలకు వాళ్ళకి హక్కు ఉంది. ఈరోజు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతున్నాడు, వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడే దమ్ము లేదు. మరి 1,30,000 కోట్లు ప్రజల మీద కరెంట్ ఛార్జీలు మోపి ఈరోజు సిగ్గు లేకుండా దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటున్నారు. పైన పబ్లిక్ అంతరాయం.
సిగ్గు లజ్జుండాలా మాట్లాడేదానికి?
ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది అంటున్నారు, మరి ర్యాలీని అడ్డుకోవడం తప్పు కదా?
ర్యాలీ నేను అడ్డుకోవట్లేదండి.
మరి ఎందుకు కారు అడ్డం పెట్టారు మీరు?
నేను మా నాయకుల్ని, కూటమి నాయకుల్ని దూషిస్తూ బూతులు తిడుతున్నారు కాబట్టి అడ్డుకున్నాను. మేము ఏమీ చేయకుండానే 307 కేసులు పెట్టి తప్పించారు ఈ ఎదవలు. మేము ఆ పని చేయాలనుకుంటే చాలా ఇది కాదు. నేను రామ్ కుమార్ రెడ్డి గారికి వినయపూర్వకంగా చెప్దామని వస్తే అల్లరి మొక్కలు పైకి దొక్కుతారా? చూస్తాం.